ఏలూరు నగరంలోని జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బాణాసంచా విక్రయ కేంద్రం ప్రజల ఆకర్షణగా మారింది. అందుబాటులో ధరలతో నాణ్యమైన బాణాసంచా అందుబాటులో ఉండడంతో వినియోగదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డీసీఎంఎస్ బాణాసంచా విక్రయ కేంద్రాన్ని ఈరోజు A one T V Telugu channel ప్రతినిధి సందర్శించి అక్కడ కొనుగోలు చేస్తున్న వినియోగదారుల అభిప్రాయాలను సేకరించారు. ఏలూరు నగరంతో పాటు పరిసర ప్రాంతాల నుండి కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో విచ్చేసి బాణాసంచా కొనుగోలు చేస్తున్నారు.
వంటి వచ్చింది.
నీళ్ళు ఈ గన్ను ఒక్కొక్క గన్నుకే.
ఎక్కడ తీసుకొని ఎక్కడ తీసుకొని ఎక్కడ తీసేయండి.
పదవీకాలం.